నా పేరు బేబీ ప్రసన్న. మాది ప్రకాశం డిస్టిక్ మార్టూరు. అక్కడి నుంచి వచ్చాము. ఖాదర్వల్లి గారి ప్రోగ్రాము యూట్యూబ్లో చూసాము. అక్కడి నుంచి చూసి మా వారు ఎంకరేజ్ చేశారు, ఇక్కడికి రా ప్రోగ్రామ్కి ఏడు రోజులు Amrutha Aharam ప్యాకేజ్కి వెళ్ళమని ఇచ్చేసారు, ఫోర్స్ చేశారు. చాలా బాగుంది. ఏడు రోజులు నార్మల్ ఫుడ్ తిన్నప్పుడు అన్నీ సమస్యలుగా ఉండేవి. కొంచెం నాకు నొప్పులు అవి బ్లడ్ తక్కువగా అలా ఉండి వచ్చాను. బాగా ఈ ఫుడ్ తిన్నాక బ్లడ్ బాగా ఇంప్రూవ్ అయింది. నొప్పులు అవి కూడా కొంచెం తగ్గాయి. ఇంటికి వెళ్ళి ఇక్కడ ఆహారము ఫుడ్ అది ఎలా తయారు అన్నీ నేర్చుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి ట్రై చేసి అందరికీ చెప్పాలని వచ్చాను. చాలా బాగుంది. ఖాదర్ గారి స్పీచ్ విన్నామండి యూట్యూబ్లో, ఆయన విని ఇక్కడికి వచ్చాము. ఎంత ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ కషాయాలు తాగాము. పారిజాత కషాయం ఒకటి, ఆల్ స్పైస్ కషాయం ఒకటి, దాల్చిన చెక్క కషాయం ఒకటి, కొత్తిమీర కషాయం, పుదీనా కషాయం, తులసి కషాయం తాగాము. రిసార్ట్లో ఒక నర్సరీకి తీసుకెళ్ళారు ఒకరోజు. డైలీ వన్ అవర్ వాకింగ్కి తీసుకెళ్తున్నారు, యోగా చేయించుతున్నారు, టైం టు టైము మీల్స్ అది అరేంజ్ చేస్తున్నారు. చాలా బాగుంది అంతా. నైట్ టైం జ్యూస్లు, ఫ్రూట్స్ ముక్కలు అవన్నీ పెడుతున్నారు. గంజి ఒక నైన్కి గంజి ఇస్తున్నారు నైట్. కొర్రలు గంజి, అండు కొర్రలు గంజి, రోజుకు ఒక రకం గంజి ఇస్తున్నారు. దానివల్ల డైజెషన్ ఫ్రీగా అవుతుంది, బాగుంటుంది. ఫుడ్లో రోటీ పెడుతున్నారు, నైట్ టైము పులిహోర పెడుతున్నారు, స్వీట్ పాయ రోజు పాయసం పెట్టారు, రోజు రెండు మూడు వెరైటీస్ కర్రీసు, ఒకరోజు అండుకూరలు, ఒకరోజు కూరలు, ఒకరోజు ఊదలు అలా పెడుతున్నారు. సరళ మేడం గారు చాలా బాగా చేయించుతున్నారు. పొద్దున్నే డైలీ ఎక్సర్సైజులు, యోగా యోగా ప్రాణాయామం అన్నీ చేయించుతున్నారు. చాలా ఫ్రీగా మాట్లాడుతున్నారు.
నేను బిఎస్ఎన్ఎల్లో పనిచేశానండి. బిఎస్ఎన్ఎల్ క్లాస్ వన్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. మాకు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి డయాబెటీస్ ఉన్నది. అంటారు అందరికీ మీ పేరెంట్స్ ఉంటే మీకు హెరిడిటరీగా వస్తుందని, దాన్ని నేను నమ్మను, ఎవరిది వాళ్ళదే. సో సిక్స్ మంత్స్ నుంచి ఈ ఇన్సులిన్కి వెళ్ళాల్సి వచ్చింది. డాక్టర్ గారు వాడమన్నారు, ఇన్సులిన్ తీసుకుంటున్నాం. ఖాదర్ వలీ గారి గురించి నేను యూట్యూబ్లో చూసి ఆయన చెప్పిన మాటలు విని చాలా ఇన్స్పైరింగ్గా, చాలా కాన్ఫిడెంట్గా ఆయన మాట్లాడడం చూసి చాలా ఇన్స్పైరింగ్గా ఫీల్ అయ్యాను. నేను కూడా దీన్ని ఈ ఫాలో అయ్యి దీని రిజల్ట్స్ చూసి నలుగురికి చెప్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తున్నది. కానీ చూడాలి, ఈ ఈ ట్రైనింగ్కి వచ్చే రెండు రోజుల ముందు ఇంటి దగ్గర నేను ఇంటి దగ్గర ఉన్న డయాబెటీస్ టెస్ట్ మీటర్తో చెక్ చేసుకున్నాను. నైంటీ ఫైవ్ ఉండింది.
విత్ మెడిసిన్స్ అనుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మూడు రోజులు నాలుగు I think three days తర్వాత ఇక్కడ భోజనం చేసి, చిరుధాన్యాల భోజనం చేసిన తర్వాత ఫోర్ డేస్కి మళ్ళీ అదే మీటర్తో చెక్ చేసుకున్నాను. నాకు fasting blood sugar ninety five ఉండేది, నైంటీకి వచ్చింది. అంటే ప్రోగ్రెస్ ఉంది అని నాకు అనిపించింది. కనుక దీన్ని ఇంకా నేను పాటించి రెండు మూడు నెలలు చూసి పీ పీరియాడికల్గా టెస్ట్ చేసుకుంటూ దీన్ని ఇంకా కాన్ఫిడెంట్గా చెప్పాలని నేను ఫీల్ అవుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.